హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కంగ్రాచులేషన్స్. ఎందుకు ఎందుకు అంటారా? ఎందుకంటే ఈరోజు సాయంత్రం ఐదింటికి మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో స్మృతివనం ఇనాగరేట్ చేస్తున్నారు కదా. సో వన్ ట్వంటీ ఫీట్ అంబేద్కర్ గారి స్టాచ్యూని ఇవాళ ఇనాగరేట్ చేస్తున్నారు. సో అందుకని అంత గౌరవం ఇవ్వాల్సిన పర్సనాలిటీ అది. ఎందుకంటే అది జాతి మొత్తాన్ని ఒక దేశంలో ఉన్న వాళ్ళందరూ ఒకే ఒకే రకమైన జాతిని నిర్ణయించి కుల మతాల భేదాలు లేకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రతిదానికి అర్హులే అన్న విధానాన్ని ఆయన ఇచ్చి ప్రతిదాన్ని సంస్కరించారు. ఈయన కూడా ఒక అవతార పురుషుడే అని నేను నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన రామానుజాచార్యలాగా, శంకరాచార్యలాగా, ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా స అందరూ సమానత్వం కోసం చాలా పోరాడారు. సో ఈయన పోరాడడం ఓన్లీ సమానత్వం కోసమే కాకుండా భారత స్వాతంత్రం కోసం కూడా పో పోరాడారు. అండ్ ఆల్సో మన అందరికీ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయన అందరినీ సమాన దృష్టిలో చూడాలని చెప్పేసి ఆయన రాజ్యాంగంలో రాశారు. సో అందుకనే ఇవాళ మనం పీలుస్తున్న స్వేచ్ఛ వాయువులు ఏవైనా సరే ఆయన ఆయన పెట్టిన భిక్ష నిజం చెప్పాలంటే. సో అందుకని చెప్పేసి మనం మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, మన తెలంగాణ గవర్నమెంట్ కానీ మన తెలుగు రాష్ట్రాల్లో మనం చాలా బాగా గౌరవం ఇచ్చుకున్నాం అనమాట. ఇంకా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇంకో ముందుకు అడుగు ముందుకేసి కోనసీమ జిల్లా అనేది అంబేద్కర్ గారి పేరు పెట్టింది. సో ఇదంతా చూసి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరిని మన మన కోసం పోరాడిన ప్రతి ఒక్కరిని కూడా మనం గౌరవించుకుంటున్నాము. ఎందుకంటే మన పూర్వీకులు మనం గౌరవించుకోవాలి కదా. అలాగే మన దేశం కోసం పోరాడిన, మన కోసం పోరాడిన, మన భారత జాతి కోసం పోరాడిన ప్రతి ఒక్కరిని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనము కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి, మనం వాళ్ళకి గౌరవించుకోవాలి. సో దీనికైతే మాత్రం నేను మనం చాలా హ్యాపీగా మనం సంతోషపడాలి. Thank you, thank you very much.